హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 5. మౌని వచ్చి సుమిత్ పక్కన కూర్చోగానే సుమిత్ వాళ్ళ నాన్న వంక ఒక లుక్ ఇచ్చాడు. అది చూసిన శ్రీకాంత్, నేను నీ బాబునిరా, నా దగ్గరే నీ ఆటలా, నిన్ను ఎలా ఎక్కడికి తీసుకువచ్చానో చూసావా అన్నట్టు ఆయన కూడా ఓ లుక్ ఇచ్చాడు కొడుక్కి. సుమిత్కి లోపల మండుతున్నా పంతులు గారు చెప్పేవి అన్నీ చేసుకుంటూ పోతూ ఉన్నాడు. అయితే ఇక్కడ రాజీవ్ రోహిణి కూతురు వినీల సుమిత్ని చూసి సొల్లు కాచుకొని, ఏంటి మమ్మీ దాని మొహానికి ఇంత అందగాడు అవసరమా అంది జెలసీగా. ఒసై పిచ్చి మొద్దు, అతడు రోజుకో దానితో తిరుగుతాడు అంట. అతగాడితో దీని లైఫ్ ఎలా ఉంటుందో ఆలోచించుకో. అసలు దాన్ని అతడు కనీసం చూడనైనా చూస్తాడో లేదో. ఇలాంటి వాళ్ళు పెళ్ళాం ఇంట్లో పని మనిషిగా పడి ఉంటుంది అని ఇలా పెళ్లి చేసుకుంటారు. ఏంటి అంటే బయట ప్రపంచం కోసం అంతే. లేకపోతే దీన్ని రూపాయి లేకుండా వాళ్ళెందుకు పెళ్లి చేసుకుంటారు అంది రోహిణి. ఓకే అమ్మా అని ఇక సైలెంట్గా కూర్చుంది వినీల. ఇక కన్యాదానం కోసం పంతులు గారు పిలిచేసరికి వీళ్ళు తడబడుతూ రాజీవ్ రోహిణి వెళ్ళి మొహం మీద ఫేక్ నవ్వు పులుముకొని సుమిత్ కాళ్ళు కడిగి మళ్ళీ కిందికి వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టాక సుమిత్ మౌని మెడలో 3 ముళ్ళు వేస్తాడు. తన గుండెల మీద పడిన మంగళసూత్రాలని చేతిలో పట్టుకొని నా జీవితం ఎటుపోతుంది దేవుడా అని కళ్ళు రెండు గట్టిగా మూసి తెరుస్తుంది. ఇక ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ జరిగాక ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా భోజనాలు చేసి వెళ్ళాక అందరూ ఇంటికి వెళ్ళడానికి బయటకి వస్తారు. మౌని దురదృష్టం ఏంటి అంటే కనీసం అప్పగింతలు కూడా లేవు తనకి. ఏదో బొమ్మల పెళ్లిలాగా అయిపోయింది అంతా కూడా. ఇక సురేష్ వాళ్ళు మేము బయలుదేరుతామండి అని చెప్పారు శ్రీకాంత్కి. అలాగే అండి, వెళ్ళి రండి అన్నారు శ్రీకాంత్ మానస. అప్పుడే మౌని సురేష్ని, మావయ్య అమ్మెక్కడుంది అని అడిగింది. అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశాం మౌని, మీ అమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది, నువ్వు ఏం కంగారు పడకు తల్లి అని చెప్పారు మానస. మానస వైపు కృతజ్ఞతగా చూసి thank you అత్తయ్య అంది మౌని. మనలో మనకి ఇలాంటివి ఎందుకు తల్లి అని నువ్వు కారులో కూర్చో అన్నారు. అలాగే అని మౌని తన పక్కన ఉన్న సుమిత్ని ఓసారి చూసి కారులో కూర్చుంది. సుమిత్ మాత్రం తనకి ఇవేవి పట్టనట్టు ఫోన్ చూసుకుంటూ మౌని కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి తన ఇంటికి పోనిచ్చాడు. ఆ వెనకే శ్రీకాంత్, మానస, లోహిత్ కూడా కారులో వెళ్ళారు. సుమిత్, మౌని కార్ దిగి ఇంట్లోకి వెళ్తూ ఉంటే మౌని అతడి వెనక బెరుకుగా అడుగులు వేసింది. అప్పుడే ఆ ఇంట్లో పనిచేసే అమ్మాయి హారతి తీసుకొని వచ్చింది. అది చూసిన సుమిత్ నొసలు ముడివేసి ఆమె వంక చూశాడు. ఏంటిది అన్నట్టు. అది సార్, అమ్మగారు ఫోన్ చేసి చెప్పారు అంది ఆ అమ్మాయి భయపడుతూ. ఇక సుమిత్ అసహనంగా నిలబడితే పాపం తను గబగబా ఇద్దరికీ హారతి ఇచ్చేసి వెళ్ళిపోయింది. అప్పుడే మానస వాళ్ళు కూడా ఇంట్లోకి వచ్చారు. సుమిత్ మౌని లోపలికి అడుగు పెట్టాక సుమిత్ ఇద్దరు దేవుడికి దండం పెట్టుకోనండి అంది మానస. ఇదిగో పెళ్ళి పెళ్ళి అన్నారు, చేసుకున్నాను. ఇక ఇవన్నీ చేయమని చెప్తే నేను అస్సలు చేయను. ఇక మీరు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుంటుంది అన్నాడు సుమిత్. వెళ్ళిపోకపోతే నీ ఇంట్లోనే ఉంటామనుకుంటున్నావా అని శ్రీకాంత్ గారు అన్నారు. దాంతో ఆయన వంక చూశాడు సుమిత్. నువ్వు ఎలా చూసినా ఇక చేసేది ఏం లేదు కానీ అని మౌని దగ్గరికి వెళ్ళి జాగ్రత్త తల్లి, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి, నేను వీలు చూసుకొని మీ అమ్మ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను సరేనా అన్నాడు. Thank you మావయ్య అని ఆయన ఆశీర్వాదం తీసుకుంది మౌని. చల్లగా ఉండు తల్లి అని దీవించారు ఆయన. తర్వాత మానస దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాక సంవత్సరం తిరిగేసరికి మాకు మనవడినో మనవరాలనో ఇవ్వండి తల్లి అన్నారు మానస. ఆ మాటకి తనకి తెలియకుండానే సుమిత్ వంక చూసింది మౌని. కానీ అతగాడు ఎటో చూస్తూ ఉన్నాడు. ఇక లాస్ట్కి లోహిత్ని పిలిచి మౌని, వీడు లోహిత్ నీకు మరిది అని పరిచయం చేసింది మానస. లోహిత్ హాయ్ వదిన, కంగ్రాచులేషన్స్ అన్నాడు. Thank you Lohit అని చిన్నగా స్మైల్ చేసింది మౌని. ఆ తర్వాత లోహిత్ అన్న దగ్గరికి కూడా వెళ్ళి కంగ్రాచులేషన్స్ అన్నయ్య అని సుమిత్ని హత్తుకున్నాడు. ఎహే వదలరా అని తమ్మిన్ని వదిలించుకొని అతడి రూమ్కి వెళ్ళిపోయాడు సుమిత్. వాడు కొంచెం కోపంగా ఉన్నాడమ్మా, నువ్వు అవన్నీ పట్టించుకోకు అని మౌనిని దేవుడి గదికి తీసుకువెళ్ళి దీపం పెట్టమన్నారు మానస. అలాగే అత్తయ్య అని మౌని దీపం వెలిగించి దండం పెట్టుకొని బయటకి వస్తుంది. ఓకే తల్లి, ఇక నువ్వు రూమ్కి వెళ్ళు, మేం కూడా ఇంటికి వెళ్ళిపోతాం అన్నారు మానస. అప్పుడు అర్థమయ్యింది మౌనికి అత్తామామలు ఇక్కడ ఉండరు అని. వామ్మో, నేను ఒక్కదాన్నే ఉండాలా ఇక్కడ అని అనుకుంది లోపల. నువ్వేం భయపడకు తల్లి, వాడు నిన్ను ఏమీ అనడు అని చెప్పి ఇక శ్రీకాంత్ మానస లోహిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక అప్పుడై స్టార్ట్ అయింది అసలైన టెన్షన్ మౌనికి. అతడి ముందుకు ఎలా వెళ్ళాలి దేవుడా, నన్నేమైనా అంటాడా అని తెగ కంగారు పడింది. ఇంతలో పనమ్మాయి, మేడం మీ బ్యాగ్ సార్ రూమ్లో పెట్టాను, మీరు వెళ్ళండి అంది.
సరే ఇక తప్పదు అని మౌని మెల్లిగా స్టెప్స్ ఎక్కి సుమిత్ రూమ్కి వెళ్ళింది. అప్పుడే సుమిత్ వాష్రూమ్ నుండి బయటకి వచ్చాడు ఫ్రెష్ అయ్యి టవల్తో. అది చూసిన మౌని గబుక్కున వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుంది. మౌనిని వెనక నుండి చూసిన సుమిత్ ఎలాంటి ఫీలింగ్ లేకుండా డ్రెస్ వేసుకొని ఆ రూమ్ నుండి కిందకి వెళ్ళి కార్ కీస్ అందుకొని బయటకి వెళ్ళిపోయాడు. అసలు ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే హీరో గారు ఇంకా అతడి భార్య మొహాన్ని చూడలేదు. చూశాక అతగాడి ఫీలింగ్ ఏంటో చూడాలి మరి. ఇక మనోడు నేరుగా లాస్య దగ్గరికి వెళ్ళాడు. చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్న సుమిత్ని చూసిన లాస్య అతడి దగ్గరికి వెళ్ళి, బేబీ ఏమైంది అలా ఉన్నావు అని సుమిత్ చెంపపై చేయి వేసి అడిగింది. ఏం లేదు అన్నాడు సుమిత్ సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని. నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియదా? ఏం జరిగింది నాకు చెప్పు సుమిత్ అంది. నాకివాళ పెళ్లి జరిగింది లాస్య అని చెప్పాడు. ఏంటి అంది లాస్య షాకింగ్గా. అవును లాస్య. అలా ఎలా అసలు? అమ్మ నాన్న ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. అమ్మ ఎవరు సుమిత్? ఏమో నేను తన మొహం కూడా చూడలేదు ఇప్పటి వరకు అని చెప్పాడు సుమిత్. ఏంటి మొహం కూడా చూడకుండానే పెళ్లి చేసుకున్నావా అంది లాస్య. హా. కనీసం నాకు ఒక్క మాటైనా చెప్పాలి అనిపించలేదా నీకు? చూడు లాస్య, ఇప్పటికే నాకు తల పగిలిపోతుంది మా వాళ్ళు చేసిన దానికి. నీతో టైం స్పెండ్ చేద్దామని వచ్చాను నేను. నువ్వు ఇలాగే నన్ను విసిగిస్తా అంటే చెప్పు, నేను బయటకి వెళ్తాను. నా కోసం చాలా మంది అమ్మాయిలు లైన్లో ఉన్నారు అని నీకు కూడా తెలుసు ఆ విషయం. నేను పిలిస్తే ఇప్పుడే వచ్చి నా ఒళ్ళో వాలిపోతారు అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఈ బల్బుకేం తక్కువ లేదు అని లాస్య నోట్లోనే గొనుక్కొని సుమిత్ వేసుకున్న షర్టు బటన్స్ ఒక్కోటి విప్పటం స్టార్ట్ చేసింది లాస్య. హా, నాకు డ్రింక్ కావాలి అని అడిగాడు సుమిత్. 2 మినిట్స్ తీసుకొస్తాను అని లాస్య రూమ్లోకి వెళ్ళి వైన్ బాటిల్ గ్లాస్ తీసుకొని వచ్చి టేబుల్ పై పెట్టింది. అది చూసిన సుమిత్ thank you Lasya అని మందు గ్లాస్లో పోసుకొని 2 పెగ్గులు తాగి లాస్యని ఒళ్ళోకి లాక్కొని ఆమెకి ఊపిరి ఆడకుండా తన పెదవులని అందుకొని డీప్గా కిస్ చేస్తూ ఉన్నాడు. బేబీ అంది లాస్య ఊపిరి వేగంగా తీసుకుంటూ. హా, కాస్త గ్యాప్ ఇవ్వు అంది ఆయాసపడుతూ. No, I want more deep kiss అని లాస్యని సోఫాలో వెనక్కి నెట్టి తన మీదకి చేరిపోయి తన శరీరాన్ని తడుముతూ ఆమెని మత్తులోకి నెడుతున్నాడు. ఇక అతడి హైట్కి ఆ సోఫా సరిపోవడం లేదు అని రియలైజ్ అయ్యి లాస్యని లిఫ్ట్ చేసి బెడ్రూమ్కి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె తేరుకునే లోపే ఆమె మీదకి చేరిపోయాడు. ఎప్పుడూ ఉండేదానికన్నా ఇంకా ఎక్కువగా రఫ్గా తనని హ్యాండిల్ చేస్తున్న సుమిత్ని చూసిన లాస్య బేబీ పెయిన్గా ఉంది స్లో అంది కాస్త బాధగా. I can't Lasya అని ఆమెకి మళ్ళీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాలని అతడి పెదాలతో మూసేసి అతడి పని కొనసాగించాడు. అతడి కోరిక తీరాక మెల్లిగా లాస్య పక్కన చేరిపోయాడు. బేబీ బాధగా వచ్చింది లాస్య గొంతు. ఇప్పుడు నీకు పెళ్ళయింది కదా? హా అయితే? ఇప్పుడు మనం ఇలా కలవడం తప్పు సుమిత్. లాస్య నిజం సుమిత్. నీ వైఫ్ ఉండాల్సిన ప్లేస్లో నేను ఉండడం కరెక్ట్ కాదు అంటున్నా. మ్యాటర్ డైరెక్ట్గా చెప్పు లాస్య. ఈ డొంక తిరుగుడు వద్దు. నువ్వు పెళ్ళి అయ్యాక కూడా ఇలా వేరే అమ్మాయితో ఉంటే నీ వైఫ్ బాధపడుతుంది సుమిత్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఏ భార్య అయినా తన భర్తని పరాయి స్త్రీతో ఊహించుకోవడానికి ఇష్టపడదు. నువ్వెలా పెళ్లి చేసుకున్నా ఇక మీదట తను నీ భార్య. బేబీ నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? చాలా బాగా. నీ దగ్గరికి రావద్దు అని చెప్తున్నావు అంతే కదా? Okay fine. నువ్వు వద్దు అన్నాక నేను ఇంకా ఎందుకు ఇక్కడికి వస్తాను అని కోపంగా లేచి డ్రెస్ వేసుకొని బయటికి వెళ్ళిపోయాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టోరీస్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.